హాయ్ ఫ్రెండ్స్, కోవైట్లో ఒక న్యూస్. నిన్న ఒక దారుణం జరిగింది కోవైట్లో. అదేంటంటే, ఒక పని మనిషి ఏం చేసిందంటే, 1.5 సంవత్సరం బాబుని వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేసేసింది. అంటే ఆ ఉద్దేశం ఏంది, పిల్లోడిని చంపేయాలనే వాషింగ్ మిషన్లో వేసేసింది. ఆ అరుపులు, వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అరుపులు ఉంటాయి కదా, ఆ పిల్లోడు అరిచినప్పుడు వీళ్ళు కోవిడ్ చూసి తీసి హాస్పిటల్ తీసుకుపోయేటప్పుడు చనిపోయాడు, బాబు చనిపోయినాడు. మొత్తానికి అది జరిగింది ఎక్కడంటే కోవైట్లో సభాశాలం. సభాశాలం పని మనిషి ఎక్కడ మనిషి అంటే పిలిపిని. పని మనిషి వచ్చేసి పిలిపిని. సభాశాలంలో మందకాలం జరిగింది. అది చాలా దారుణం. పాప అయితే చనిపోయింది. బాబు పాప మాత్రం బిడ్డ అయితే చనిపోయింది, 1.5 సంవత్సరం. తర్వాత వచ్చేసి బాబుని హాస్పిటల్ తీసుకుపోతే అక్కడే చనిపోయినాడని చెప్పి హాస్పిటల్ డాక్టర్లు చెప్పారు. సరే అని చెప్పి కోవిడ్ వాళ్ళు కేసు పెట్టి పోలీసులు హ్యాండ్ ఓవర్ చేశారు ఆ పిలుపుని, పని మనిషిని. అప్పుడు ఆమె చెప్పిన సమాధానం ఏంది, ఆ పిల్లోడు నిద్రపోవడం లేదు, నన్ను నిద్రపోనియడం లేదు, అందువల్ల నాకు కోపం వచ్చేసింది, ఎక్కువ నన్ను టార్చర్ పెడుతున్నాడు, నిద్రపోవడం లేదు, అందుకని ఈ పని చేశానని చెప్పేసింది ఆ మనిషి. చాలా తప్పు కదా అలా చేయడం. నీకు ఓపిక లేకపోతే ఆ పనికి రాకూడదు. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీకు ఓపిక ఉండాది, పిల్లకాయలు చూసుకుంటానంటేనే రాండి కోవిడ్కి, లేదా రావద్దు, మీరు వేరే పని చేసుకోండి. అంతేగాని ఇలా వచ్చి పిల్లకాయలు చూసుకుంటామని చెప్పి ఇలా చేయడం చాలా తప్పు కదా. ఒక పసిబిడ్డను ప్రాణం తీయడం అంటే చాలా తప్పు కదా. గుర్తుపెట్టుకోండి, మీకు ఓపిక ఉండాది పిల్లకాయలు చూసుకోవడానికి అంటేనే కోవిడ్కి రాండి. అది ఏ దేశమైన వాళ్ళైనా సరే. అది మన ఇండియా వాళ్ళకైతే ముఖ్యంగా చెప్తున్నా, మీకు ఓపిక ఉంటేనే పిల్లకాయలు చూసుకోవడానికి రాండి, లేదంటే రాకండి. ఇప్పుడు మీకు ఓపిక ఉంటేనే ఆ పనికి రావాలి, లేదంటే పిల్లకాయలు చూసుకోవడానికి ఓపిక ఉంటే రావాలి, లేదంటే రాకాకండి. ఇంటికాడ ఏదైనా కూలో నాలో చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ పిలిపనికి ఉరి పడుతుందో లేదంటే లైఫ్ పడుతుందో కోవిడ్లో తెలియదు, ఇంటి మొహం చూడలేదు. చూడండి ఎంత రిస్క్ అది. ఒక పసిబిడ్డను చంపడం అంటే కోవిడ్ వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు కోవిడ్లో ఏంటంటే పిల్లకాయల వాళ్ళు పని మనుషులకు అప్పచెప్తారు, పాలు పట్టించి నిద్రపించమని వాళ్ళకి అప్పచెప్తారు. మీకు ఓపికంటే రాండి, లేదంటే రావద్దు. ఇంటికాడ ఏదో కూలి పని ఏదో చేసుకొని బ్రతకండి. కానీ ఇక్కడికి వచ్చి ఇట్లాంటి పనులు ఇలా అంటే అందరూ చేస్తున్నారని కదా అనేది, కానీ జాగ్రత్తగా ఉండండి. మీకు ఓపికంటే రాండి ఆ పని చూసుకోవడానికి, లేదంటే రావద్దు. అది ఇప్పుడు పిలిపినికి చూడు ఎంత రిస్క్. ఒక పసిబిడ్డ ప్రాణం తీసిందంటే అది ఎవరు ఒప్పుకునేది లెక్క లేదు కదా కోవిడ్లో కూడా. అది జాగ్రత్త. ఇప్పుడు ఉండే చేసేవాళ్ళు కూడా కోవిడ్లో తెలుగు వాళ్ళు కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. పిల్లకాయలను జాగ్రత్తగా చూసుకో.